ఆహా, ఈరోజు దీపావళి వల్ల మన బండికి వర్క్ లేదు కాబట్టి మనం ఈరోజు భారత్ బెంజ్ నేర్చుకోవడానికి వచ్చాము. చూడండి, మనోడు పైన మట్టి గిరకడం వల్ల వెనక్కుపోతున్నాడు దాంతో గీకుదామని. కానీ ఆల్రెడీ అందులో మట్టి పట్టుకొని పోయిండు మనోడు, మళ్ళీ కింద దించుకోవాల్సిందే, ఎందుకంటే ఆ మట్టి అందులో ఉన్నాక మనోడు గీకలేడు, ఆ మట్టి కింద పోయలేడు. కాబట్టి ఫైనలీ మట్టి పోసేసాడు అనమాట. చూడండి, ఇప్పుడు మన బండి లోడింగ్ పెట్టేశాము, లోడ్ అయిపోయింది. ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం ముందుకి. ఈ బండి ఇవాళ నేను హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవాలి, కొంచెమైనా ఒక అవగాహన అనేది. నాకేంటంటే భారత్ బెంజ్ చిన్నప్పటి నుంచి మంచి కల అన్నమాట, హండ్రెడ్ పర్సెంట్ నేను దోలాలనేసి. ఇంతకుముందు వీడియోలో పెట్టా కదా, ఈ బండి గేర్ బాక్స్ పోయింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనోడు దాన్ని తోలుతున్నాడు. చూడండి, వెనక బండిలో బాగా మట్టి ఇరికిందనమాట. ఇప్పుడు మనకి వెహికల్ ఇచ్చాడు, మామూలు లేదు అసలు, బండి మాత్రం స్మూత్గా వెళ్ళిపోతుంది కార్ లాగానే. భారత్ బెంజ్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే టాటా బండ్లు కూడా ఒకసారి తోలాలి, ఎందుకంటే ఇంతకుముందు చెప్పా కదా బ్లూ కలర్ ప్రైమ్ బండి అనేసి, ఆ బండి కూడా తోలాలి. మనకి బండ్ల పేరు కూడా పెద్ద తెలియదు, మామూలుగా మీరు కామెంట్ చేస్తుంటే చెప్తున్నా నేను, ఎందుకంటే మనకి లారీల పరంగా పెద్దగా నాలెడ్జ్ అనేది లేదు. బండి మాత్రం ఈ రోడ్లో అసలుకి ఎంత లోడ్ మీద ఉన్నా స్మూత్గా వెళ్ళిపోతుంది. భారత్ బెంజ్ అనేది భలేగా అనిపిస్తుంది అనమాట తోలితే. చాలా మంది డ్రైవర్లను చాలా తక్కువ చూపు చూసి ఏదో చేస్తూ ఉంటారు, వాళ్ళకున్న ఓపిక వాళ్ళకున్న ధైర్యం ఎవరికీ ఉండదు. ఎందుకంటే ఎంత రిస్క్ ప్లేస్లో కూడా బండ్లోనే కూర్చొని హండ్రెడ్ పర్సెంట్ నీట్గా తోలుతారు. బండి ఒక్కొక్క కాడ పడే మూమెంట్లో ఉన్న బండిలోంచి మాత్రం అసలు దిగరు. అదే మిగతా వాళ్ళైతే ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ ఎక్కుతారు, మిగతా అంటే వదిలేసిపోతారు. డ్రైవర్ల దగ్గర అలా ఉండదన్నమాట. కష్టమైన నిష్ఠూరమైన బండి నీట్గా పెట్టేదాకా వాళ్ళు దాన్ని వదలరన్నమాట. అలా ఉంటుంది డ్రైవింగ్ ఫీల్డ్ అంటే. దీని గురించి మీకు ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు మీకు ఒక అవగాహన కలుగుతుంది. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కాకుండా ఇంకా వేరే వాళ్ళు మీకు గనక నిజంగా దమ్ముంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక్కరోజైనా మీరు లారీలో తిరిగి చూడండి, దాని కష్టాలు ఎలా ఉంటాయో. మామూలుగా ఉండదన్నమాట. సుఖం కూడా అలాగే ఉంటుంది, అంతకు మించి ఉంటుంది. కాకపోతే ఏది కూడా తాత్కాలికమే, అందుకనే డ్రైవర్ అనేటోడు ఎప్పటికీ డౌన్ అయ్యే ఉంటాడు. ఓకే, మొత్తానికి మన వెహికల్ రూమ్ దగ్గరికి వచ్చిందనమాట. ఇక మనం ఇక్కడ దిగేద్దాము, ఎందుకంటే ఇది చాలా దూరం పోతుంది అన్లోడింగ్కి. మనకి ఎట్లా ఇప్పుడు లంచ్ బ్రేక్ అయిందనమాట. మనోళ్ళు టైంకి అన్నం తినరు, ఒక అర్ధ గంట అటు ఇటు వస్తుంది, ఎందుకంటే ఇవి ఎంగేజ్ బండ్లు కదా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం తర్వాత వీడియోతో. బాయ్.